ముప్పై
లోతు భార్యను జ్ఞాపకము చేసుకొనుడి.
అది లోతు భార్యను జ్ఞాపకము చేసుకొనుడి.
తన ప్రాణాన్ని రక్షించుకొన కోరువాడు
తన ప్రాణాన్ని రక్షింపకొన గోరువాడు దానిని పోగొట్టుకుంటాడు.
దానిని పోగొట్టుకొనును.
ఇక్కడ ఆగుదాం. చూడండి, ఇంకా ముందుకు వెళితే తన ప్రాణాన్ని పోగొట్టుకునేవాడట, కాపాడుకుంటాడట. ఒక స్త్రీ గురించి మాట్లాడుతున్నాడు యేసు ప్రభులు వారు చెప్పిన మాటలు ఇవి. లోతు భార్యను జ్ఞాపకము చేసుకొనండి. ఎందుకు ఈ మాట చెప్పాడంటే, నోవాహు కాలములో నోవాహు కాలములో జనులు తినుచు త్రాగుచు పెళ్ళిళ్ళు చేసుకుంటూ గృహాలు కట్టుకుంటూ ఏమని డబ్బు సంపాదించుకుంటూ వ్యాపారాలు చేసుకుంటూ జీవిస్తున్నారు. ఈ డబ్బు పెరిగింది, పాపం పెరిగిపోయింది. ఈ పాపం పెరిగిపోతున్న సమయాలలో దేవుడు నోహ నోవాహును పిలుచుకొని, నోవాహు ఈ ప్రజలకు సువార్త ప్రకటించని పంపించాడు. నోవాహు వచ్చి సువార్త ప్రకటిస్తే ఎవరు లోబడలా? పిచ్చోడన్నారు, వెర్రోడన్నారు. అప్పుడు నోవాహు కాలంలో దేవుడు చెప్పినట్టుగా నోవాహు చేశాడు కనుక ఒక వాడ కట్టుకోమంటే వాడ కట్టాడు, సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు. ఆ వాడనగా సంఘం, ఆ వాడనగా కుటుంబం, రక్షణ అనే వాడ. ఈ రక్షణ అనే వాడ నోవాహు కట్టుకున్నాడు, సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు. లోబడిన వాళ్ళని ప్రజలు ఏం చేస్తున్నారంటే వ్యాపారాలు చేసుకుంటూ, ఉద్యోగాలు చేసుకుంటూ, భూమిని పండించుకుంటూ, డబ్బు బాగా సంపాదించుకుంటూ, ఇల్లు కట్టుకుంటూ చక్కగా తినుచూ త్రాగుతూ జీవిస్తున్నారు. ఆ సమయంలో జలప్రలయం వచ్చింది. జలప్రలయం రాగానే ఆ వాక్యానికి లోబడిన నోవహు కుటుంబం ఆ వాడలో ఉన్నారు, సురక్షితంగా ఉన్నారు. మిగతా వాళ్ళు జలప్రలయం కొట్టుకుపోయారు. అయితే మనుష్య కుమారుడు కాలము కూడా అలాగే ఉంటుందని చెప్పాడు. రెండోది ఏమనంటే లోతు కాలములో కూడా లోతు కాలములో కూడా ఆ సొదొమ గొమొర్రా పట్టణ ప్రజలు ఎలా ఉన్నారంటే, నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించు, డబ్బు బాగా సంపాదించు. ప్రార్థన లేవు, సంపురాది ప్రార్థన లేవు, ఉపవాస ప్రార్థన లేవు, జాగారపు కూటాలు లేవు, ఏమండి కృతజ్ఞత ప్రార్థన లేవు, మొక్కుబడి ప్రార్థన లేవు, కృతజ్ఞత ప్రార్థన లేవు, విజ్ఞాపన ప్రార్థన లేవు. ఏమండి మీకులాగా ఒక ఆదివారం ప్రార్థనకి వస్తాం. ఏమండి వారానికి ఒకసారి అన్నం తినండి, ఏమవుతారో చూస్తారు. అలాగే శరీరం ఎలాగుందో ఆత్మ కూడా అలాగే ఉంది. ఆత్మకు ఆహారము వాక్యం.
శరీరక ఆహారము, అన్నం, ఫ్రూట్స్ రకరకాలు చేస్తున్నాం. దేవుని ప్రజలరా, అలాగే ఉన్నారు లోతు కాలంలో. దేవుడు తన దూతలను పంపించాడు. పంపించిన తర్వాత మహాపాపం చేశారు వాళ్ళు, ఘోరమైన పాపం చేశారు వాళ్ళు. కానీ లోతు మాత్రము ఆ ఆ దేవుడు పంపించిన దూతలను సేవకులు ఇంట్లో చేర్చుకున్నారు. అక్కడ చాలా గందరగోళం జరిగింది, ఈ చరిత్ర అంతా తెలుసు. అయితే దేవుని సేవకులను వారు చేర్చుకున్న ద్వారా లోతు కుటుంబానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. నీకు ఇక్కడ ఎవరున్నారు, నువ్వు బయటికి వెళ్ళిపోమన్నాడు. నా కూతురికి సంబంధం సమకూర్చానయ్యా, అయితే వాళ్ళతో మాట్లాడతా, వాళ్ళకి చెప్తా ఈ సువార్త. సరే వెళ్ళి అన్నాడు. వెళ్ళి సువార్త చెప్తే వారు ఏళన చేశారు, అపహాస్యం చేశారు. ఇక వెంటనే దేవదూతలు వాళ్ళిద్దరు పట్టుకు లాక్కొచ్చేసి బయటికి పంపేటప్పుడు అన్నాడు, మీరు వెనక్కి చూడొద్దు. అమ్మ అన్నారా? మీరు వెనక్కి చూడొద్దు, వెనక్కి చూస్తే నష్టం వస్తుంది, కీడు వస్తుంది, శ్రమ వస్తుందని దేవుడు చెప్పాడండి. అయితే మాటలు విన్నారు, వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ వెళ్ళిపోతున్నారు. లోతు తన భార్య చేతులు పట్టుకుని లాక్కెళ్తున్నాడు. అయితే లోతు భార్య ఏం చేసిందంటే, లోతు యొక్క చేతిని విడదీసి లోతు యొక్క చేతిని చిదిరించుకొని గర్వంతో అహంకారముతో వెనకకి తిరిగి చూసింది. నా ప్రాంతం, నా ఊరు, నా ఇల్లు ఏమైపోతుంది వెనక్కి తిరిగి చూసింది. దేవుడు ఏం చెప్పాడు? వెనక్కి తిరిగి చూడొద్దని చెప్పాడు. వెనకకి తిరిగి చూడొద్దని చెప్పితే చూడకుండా వెళ్ళినంత కాలం క్షేమంగానే ఉంది, చూడకుండా వెనకకి చూడకుండా వెళ్ళినంత కాలం సురక్షితంగానే ఉంది. గర్వించి భర్త చేయి కూడా ఎదిరించుకొని వెనకకి తిరిగి చూసింది. ఏమైపోయింది? ఉప్పు స్తంభం అయిపోయింది. గర్విష్ఠులు లోబడరండి, దేవుని మాటకు లోబడరు. ఉప్పు స్తంభం అయిపోయింది. కానీ లోతు లోతు కుమార్తెలు దేవుడు చెప్పిన మాట ఏమిటంటే, వెనకకి చూడొద్దన్నారు. చూడకూడదు, చూడకూడదు. చూడకుండగానే ముందుకు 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 వెళుతూ వెళుతూ వెళుతుండగా సురక్షితంగా అవతలకు చేర్చబడ్డారు. వెనుకకు చూసినటువంటి లోతు భార్య ఉప్పు స్తంభం అయిపోయింది, శిలా విగ్రహం అయిపోయింది. అందుకంటున్నాడు, లోతు భార్యను జ్ఞాపకము చేసుకొనుడి. లోతు భార్య గర్వించింది, లోతు భార్య అహంకారంతో జీవించింది, లోతు భార్య దేవుని మాటలు నెట్టివేసింది, లోతు భార్య దేవుని ఆజ్ఞ అతిక్రమించింది. అందును బట్టి ఏమైపోయిందమ్మా? ఉప్పు స్తంభం అయిపోయింది.
ఎందుకు పనికిరాని శిలా విగ్రహం అయిపోయింది. అందుకే నా ప్రియమైన బిడ్డలారా, వాక్యాన్ని వింటాకు వస్తున్నారు, ప్రార్థనకు వస్తున్నారు, కానీ లోతు భార్యను జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. లోతు భార్య వలె గర్విష్ఠురాలుగా ఉంటే, లోతు భార్య వలె అహంకారిగా ఉంటే, పడకండి, లోతు భార్య వలె దేవుని ఆజ్ఞను త్రోసివేసే వ్యక్తిగా ఉంటే నీ గతి కూడా అంతే, నీ పరిస్థితి కూడా అంతే. ఎందుకు పనికిరాని శిలా విగ్రహం అయిపోతావు, ఉప్పు స్తంభం అయిపోతావు. నేను ఐదు సార్లు యెరూషలేము వెళ్ళినప్పుడు చూసా, ఆ ఉప్పు స్తంభం శిలా విగ్రహం, లోతు భార్య శిలా విగ్రహం ఇప్పటికి కూడా ఉందండి. ఎందుకంటే కొంతమంది గర్విష్ఠులకు బుద్ధి చెప్పడానికి దానిని భద్రపరిచారు. అందుకే వాక్యంలో కూడా పెట్టాడు, ఇలా గర్విష్ఠులు ఉంటారేమో, అహంకారులు ఉంటారేమో, లోబడ్డాలని ప్రజలు ఉంటారేమో, కాబట్టి మీరు అలాగుంటే లోతు భార్య పరిస్థితి ఏమైందో మీ పరిస్థితి కూడా అదవుతుందని మనకు బుద్ధి కలగడానికి ఈ జ్ఞానవాక్యాన్ని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయించారు పరిశుద్ధాత్మదేవుడు. మన నీ పరిస్థితి ఏమిటి? మనం ఎలా ఉంటున్నాం? గర్విష్ఠులుగా ఉంటున్నామా? అహంకారులు ఉంటున్నామా? అవిధేయులుగా ఉంటున్నామా? తిరుగుబాటు చేస్తున్నామా? ఎదురాడుతున్నామా? దేవుడు చెప్పిన మాట చేయకుండా మన ఇష్టానుసారంగా చేస్తున్నామా? అయితే నీ పరిస్థితి కూడా లోతు భార్య పరిస్థితిలాగా అయిపోతుంది. అందుకన్నాడు, నా కుమారుడా, నా కుమారి, లోతు భార్యను జ్ఞాపకము చేసుకో. ఆమె అవిధేయురాలై జీవించదు కనుక ఉప్పు స్తంభం అయిపోయింది. ఆమె గర్విష్ఠురాల జీవించదు కనుక శిలా విగ్రహం అయిపోయింది. మరి నువ్వు ఎలా ఉంటున్నావు? వాక్యానికి విధేయత చూపుతున్నావా? ఆజ్ఞలకు లోబడుతున్నావా? లేకపోతే నువ్వు కూడా అవిధేయురాలుగా, అవిధేయుడిగా, తిరుగుబాటు చేసే వ్యక్తిగా, గర్విష్ఠురాలుగా, గర్విష్ఠుడిగా ఉంటున్నావా? అయితే నీ గతి ఏమిటో తెలుసా? లోతు భార్యకు జరిగినదే నీకు జరిగింది. లోతు భార్యకు వచ్చిన పనిష్మెంట్ నీకు వస్తుంది. కాబట్టి ఈ రోజు నుంచి ఈ కృపాకాలంలో దేవుడు క్షమించి వదిలేస్తున్నాడు. ఎప్పుడు నువ్వు విడవబడతావో తెలీదు, ఎప్పుడు ఆయన రాకలో ఎత్తబడతారో తెలీదు. ఆ ఒక్కరికి రాకముందే ఈ వాక్యం వింటున్న నీవు గర్వం అనేది ఉంటే చంపేసుకో, అహంకారం అనేది ఉంటే కలుపు మొక్కలే పిరికి వేసుకో, అతిశయం అనేది ఉంటే పాతిపెట్టు. నీలో ఉండవలసింది తగ్గింపు జీవితం, వాక్యానికి లోబడే జీవితం, గద్దింపుకు లోబడే జీవితం, ఆజ్ఞలను అనుసరించే జీవితం నీకుంటే లోతు లోతు పిల్లలు సురక్షితంగా అవతలకి వెళ్ళారు, సజీవులుగా అవతలకి వెళ్ళారు. వారు సజీవులుగా ఎలా ఉన్నారు? అలాంటి సజీవుల లిస్టులో మనం ఉండాలంటే వాక్యానికి లోబడాలి, వాక్యాన్ని అనుసరించాలి, వాక్యాన్ని గైకొనాలి. అప్పుడే శ్రేష్టమైన కృప మనకు దొరుకుతుంది. తీర్మానం చేసుకో, మా గురించి ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, లోతు భార్య వలె నేను ఉండనయ్యా, గర్విష్ఠురాలుగా, అహంకారాలుగా, అవిధేయురాలుగా నేను ఉండనయ్యా. నేను నీ మాటకు లోబడతాను, నీ వాక్యానికి లోబడతాను.